ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః. విశాఖపట్నంలో ఉన్న సింహాచలం పుణ్యక్షేత్రానికి ఎంతో వైభవం ఉంది, ఎంతో చరిత్ర ఉంది. అలాంటి వైభవాల్లో, గొప్పతనాల్లో ఒకటి సింహాచలం గిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణకి ప్రతి ఏడాది భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు 10 లక్షల మంది భక్తులు వచ్చారంటే స్వామివారి మహత్యం ఎలా విరజిల్లుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఏడాది కూడా గిరి పౌర్ణమికి ముందు రోజున ఆషాఢమాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్దశి నాడు ఈ గిరి ప్రదక్షిణ నిర్వహిస్తారు. దీనిని అనువంశ ధర్మకర్తలుగా ఉన్నటువంటి అశోక్ గజపతి కావచ్చు, లేకపోతే గజపతి కుటుంబ సభ్యులు ప్రారంభించిన తరువాతనే ఈ యాత్ర ప్రారంభమవుతుంది. స్వామివారి రథం 32 కిలోమీటర్ల పాటు భక్తులతో పాటుగా తిరుగుతుంది. ఇందులో స్వామివారు ఉండు ఆ గుడి చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు. అయితే స్వామివారితో పాటు నడిచేటువంటి భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ఒకప్పుడు కేవలం పిల్లలు లేని వాళ్ళు, ఏదైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. వాళ్ళ నమ్మకాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. అదే ఆశతో చిన్న పిల్లవాడు 4 ఏళ్ల నుంచి 70 ఏళ్ల వయస్సు గల పండు ముసలి వరకు కూడా ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. అసలు ఎప్పుడు ఇంట్లోంచి బయట అడుగు పెట్టలేని వాళ్ళు కూడా 32 కిలోమీటర్లు నడవగలుగుతున్నారంటే స్వామివారి గొప్పతనం ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు 32 కిలోమీటర్లకు ఎందుకు నడుస్తారనేది చాలామందిలో ఒక అనుమానం ఉంటుంది కదా. లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నటువంటి ఆ గిరులు ఏవైతే ఉన్నాయో సింహాచలం పుణ్యక్షేత్రం గిరులు మొత్తం పొడవు 32 కిలోమీటర్లు ఉంటుందనేది అందరూ చెప్తున్నది. అది 32 కిలోమీటర్లే ఉంటుంది. అంతేకాకుండా హిరణ్యకశిపుని సంహరించే సమయంలో విష్ణువు 32 రూపాలు ధరించాడనేది కూడా పురాణాలు చెప్తున్నాయి. అలాగే నరసింహస్వామి మూలమంత్రంలో కూడా 32 బీజాక్షరాలు ఉంటాయి. అందుకే ఈ 32 కిలోమీటర్ల పాటు గిరి ప్రదక్షిణ నిర్వహిస్తారు. ఇదే కాదండోయ్, ఈ గిరుల్లో ఉన్నటువంటి అనేక చెట్లు, వాటి నుండి వచ్చినటువంటి సువాసనలు, ఆ చుట్టూ ఎవరైతే ఆ రోజున ప్రత్యేకంగా నడుస్తారో వాళ్ళకి ఏవైనా రోగాలున్నా ఇబ్బందులున్నా నయమవుతాయనేది ఒక విశ్వాసం. అంతేకాకుండా సైంటిఫిక్గా కూడా మనం ఏదైనా ఖచ్చితంగా నడక అనేది లాంగ్ రన్ చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. అంటే భగవంతుడితో పాటు మనం నడిచే దీంట్లో కూడా సంకల్పం ఉంటే మనకి ఏవైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి అనడానికి ఈ గిరి ప్రదక్షిణే నిదర్శనం. అంతేకాదండోయ్, మన హిందూ సంప్రదాయంలో కూడా మనం చెట్టుని, పుట్టని, నీరుని, సముద్రాన్ని ప్రతిదాన్ని పూజిస్తూ ఉంటాం. ఆఖరికి విషసర్పాలను సైతం పూజిస్తాం. ఎందుకంటే ప్రకృతిలో ఉండే ప్రతి దాని వలన ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుతుంది. సో అది మంచి జరుగుతుందనేది మన విశ్వాసం. అలాగే ఈ గిరుల చుట్టూ ప్రదర్శన చేయటం కూడా మంచిది. అది ఖచ్చితంగా మనకి మన సంస్కృతిని కాపాడడానికి ఎంతో మంచిదని మన పురాణ గాథలు కానీ పురాణాలు కానీ ఇప్పటికీ చెప్తున్నారు.
గిరి ప్రదక్షిణ చేస్తే మనకేంటి లాభం అనుకుంటున్నారా? వినాయకుడు ఒకప్పుడు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి భూప్రపంచాన్ని ఆయన ఎలా నడిచారో, అంటే అతని మనసులో ఉన్న కోరికను ఖచ్చితంగా నేను నడవలేను కానీ భూప్రదక్షిణ చేస్తున్న నా తల్లిదండ్రులే నాకు భూమాతలంటూ ఆయన ఎలా ప్రదక్షిణ చేస్తే ఆయనకి ఎలాంటి ఫలాలు సిద్ధించాయో, అదేవిధంగా ఈ గిరి ప్రదక్షిణ చేస్తే, భూమి చుట్టూ మీరు ప్రదక్షిణ చేస్తే ఎంతటి ఫలితం లభిస్తుందో ఈ గిరుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే అంతే ఫలితం లభిస్తుందనేది విశ్వాసం. నడిచేటువంటి భక్తులకు ఈ కొండ చుట్టూ ఉన్నటువంటి అనేక మంది ప్రజలు అనేక విధాలుగా సేవలు చేస్తారు. మంచినీరు, ఆహారం, ప్రసాదం. కొంతమంది కాళ్ళకు కూడా వాళ్ళ కాళ్ళు నొప్పులు వస్తున్నాయంటే ఆయిల్ రాసి సేవలు చేస్తారు. ఈ సేవలు చేయటం ద్వారా ప్రతి ఏడాది కూడా ఆ సంఖ్య పెరుగుతూ వస్తుంది. లక్షలాదిగా వస్తున్న భక్తులకు నిరంతరాయంగా అనేక మంది సేవలు అందిస్తున్నారు. అయినా అవి సరిపోవడం లేదు కాబట్టి ఇకపై నుండైనా ప్రభుత్వం దీన్ని ఒక పండగగా, అంటే మిగతా రాష్ట్రాల్లో ఎలాగైతే రాష్ట్ర పండగగా చూస్తున్నారో విశాఖపట్నంలో జరిగే గిరి ప్రదక్షిణ కూడా రాష్ట్ర పండగగా చూడాలి. భక్తుల ఇబ్బందులను తొలగించి వాళ్ళకి మరిన్ని సౌకర్యాలు ఇవ్వాలి. అలాగే ఈ భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలు కూడా కొంత ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ సమస్యలు తొలగాలనే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా రాష్ట్ర పండగ గుర్తించి దీనికి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని చాలామంది కోరుతున్నారు. అయితే ఖచ్చితంగా ఈ గిరి ప్రదక్షిణ చేస్తే ఏవైతే కోరికలు ఉన్నాయో కోరుకున్నారో అవి నెరవేరుతూ వస్తున్నాయి. అదే ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల ప్రధాన నమ్మకం. మీరు కూడా సాధ్యమైతే ఈ నడకలో పాల్గొని గిరి ప్రదక్షిణ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు నెరవేరు.